So it is దీనికి యాంటీనాస్ ఉన్నాయి సార్. ఇది శాటిలైట్ కనెక్ట్ అవుతుంది. దీనిలో ఏంటంటే ఎలాంటి ప్రీలోడెడ్ కంటెంట్ కాదు. మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో మన వాయిస్ కమాండ్ చేసినా లేకపోతే టచ్ చేసి చెప్పినా ఇది ఆటోమేటిక్గా అన్ని ఇది ఇస్తుంది, చెప్పేస్తుంది. టీచర్కి అందుబాటులో ఉంటుంది, పిల్లలకి కూడా అందుబాటులో ఉంటుంది. దీనిలో మనం రాస్తున్నవన్నీ కూడా అది కరెక్షన్ చేస్తుంది.
మనం ఏం తప్పు చేస్తాం?
ఏం చేసినా తప్పు చేసినా కరెక్షన్ చేస్తుంది. అలాగే మనం చేతి రాత ఇస్తే అది ప్రింట్ లెటర్ ఇచ్చేస్తుంది. అలాగే సబ్జెక్టులు కూడా ఇది చాలా బాగా టీచ్ చేస్తుంది. ప్రపంచంలో అత్యుత్తమ బెస్ట్ కనెక్ట్ అయిపోయింది. మనం ఇచ్చిన వెంటనే అది ఏమేమి చదువు చెప్పాలి ఏంటి అనేది మొత్తం చూపించేస్తుంది. సపోజ్ మనం ఏదైనా ఒక ఇది తీసుకున్నాం, పిక్చర్ అనుకున్నాం, వీడియో కూడా ఇది తీసుకున్నాం, ఇదే క్వశ్చన్స్ జనరేట్ చేస్తాం. ఇప్పుడు టీచర్ టీచ్ చేస్తున్నప్పుడు ఇలా పెట్టుకొని ఎన్లార్జ్ చేసుకొని టీచ్ చేసి చెప్తారు. ఆ తర్వాత దీనికి వాళ్ళకి పిల్లలకి ఏం అర్థమైంది అన్నది ఇక్కడ ఇది ఏఐ క్వశ్చన్ జనరేట్ చేస్తే క్వశ్చన్ ఇదే జనరేట్ చేస్తుంది. అలాగే లైవ్ క్లాస్ చేస్తుంది, హోంవర్క్ ఇక్కడి నుంచి చేస్తుంది, పేరెంట్కి ఇంటికి ఏమి ఇస్తున్నారు ఏంటి అన్నది చెప్పేస్తుంది. ఇలా లైవ్ క్లాస్ ఎలాగంటే పిల్లలు చదువు అయిపోయిన తర్వాత ఏం క్వశ్చన్స్ అడగాలి, దాని ఆన్సర్ ఏంటి అన్నది ఇదే చెప్తుంది. అలాగే ఇప్పుడు హార్ట్ గురించి లెసన్ వచ్చినప్పుడు ఈ హార్ట్ లెసన్ ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది పిల్లలు ఇంట్లో టీవీలో డైరెక్ట్ ఇచ్చేసి చూడవచ్చు అనమాట.
Hello, Frank. No, the human heart.
Heart ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది,
The heart is the most special muscle we have.
ఆ తర్వాత దీనిలో 3D ఉంటుంది, 3Dతో ఇచ్చేస్తుంది.
It's situated a little to the left from the center of our chest.
lab ఉంటుంది, science lab ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనం వేరే దేశంలో అంటే జర్మనీలో ఉన్న యూనివర్సిటీతో ఇక్కడ నుంచి connect అవ్వడం ఉంటుంది.
It's in our lungs and is in oblique position, positioned diagonally.
మనకి Conference ఉంటుంది, సీఎం కాన్ఫరెన్స్ ఏదైతే ఉంటుందో ఆ సిస్టమ్ కూడా ఇక్కడ దీంట్లోనే ఉంటుంది.
We say that it's very special because it sends blood all over our body.
అంటే ఈ లెవెల్గా టీచ్ చేయడం అన్నది ఇప్పుడు ఇండియాలో లేదు.
The blood delivers oxygen and nutrients we need to live to all of our cells.
ఇలా టీచ్ చేస్తున్నాం. అలాగే మనకి మోస్ట్ ఏంటంటే ఇలా ల్యాబ్, పిల్లలకి ల్యాబ్ చూసినప్పటికీ వాళ్ళకి అంటే టీచర్ చెప్పాలి గుండెకాయ అంటే మార్కెట్కి వెళ్తే లివర్ ఇస్తాడు, అదే గుండెకాయ అనుకుంటుంటారు పిల్లలు. ఇక్కడ ఏమవుతుందంటే అది ప్రతి మన లైసెన్స్ హోల్డర్ అనమాట. ప్రతి బోర్డుకి మనకు లైసెన్స్ ఉంటుంది.
హార్ట్ గురించి ఇప్పుడు నేను చెప్పినప్పుడు ఏమవుతుందంటే, ఈ హార్ట్ ఎలా ఉంటుంది, దానికి ఎన్లార్జ్ చేసి చుట్టూ తిప్పి మనం చూపించవుతుంది. హార్ట్లో ఇన్సైడ్ ఏముంటుంది, what is there inside the heart, cross section చేసుకొని హార్ట్లో ఎక్కడ వాల్వ్స్ ఉంటుంది, ఎక్కడి నుంచి బ్లడ్ వస్తుంది, ఎందుకు హార్ట్ అటాక్ వస్తుంది, ప్రతి ఒక్కటి ఇక్కడ రొటేట్ చేసి రొటేట్ చేసి చేసి ఎక్కడి నుంచి బ్లడ్ వెళ్తుంది, ఎక్కడి నుంచి వచ్చేస్తుంది, వాల్వ్స్ ఎక్కడ జామ్ అవుతున్నాయి, హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది, మొత్తం ఇక్కడ నుంచి టీచర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇదే అయింది వరల్డ్లో బెస్ట్ సిస్టమ్ ఇప్పటి వరకు లేదు. అలాగే పిల్లలకి యాక్టివ్ లెర్నింగ్ అనే ప్రోగ్రామ్ ఉంది. యాక్టివ్ లెర్నింగ్ అంటే పిల్లలు దీనిలో వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. పిల్లలు సొంతంగా బోర్డు దగ్గరకు వచ్చి వాళ్ళు క్వశ్చన్ ఆన్సర్స్ వెతుక్కొని ప్లాన్ చేస్తారు. ప్రతి పీరియడ్ దీని మీద చెప్తారు. దీంతో పాటు ఏంటంటే మనం తీసుకున్న లైసెన్స్లో ప్రతి దేశంలో ప్రతి గవర్నమెంట్ తాలూకా టెక్స్ట్ బుక్స్కి మేము వాళ్ళ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న ఫెసిలిటీస్ మాకు ప్రభుత్వం
మనకు డౌన్లోడ్ చేసుకో.
తెలుగు కూడా కావాలి. ఇప్పుడు ఇది మ్యాచింగ్ చేయాలి. పిల్లలు ఏంటంటే లిమిటెడ్ టైంలో ఇస్తారు, టూత్కి టూత్తో మ్యాచింగ్ చేస్తారు, క్లిక్ సౌండ్ వస్తుంది. అదే రాంగ్ ఇచ్చారు అనుకోండి, బీప్ అంటారు. ఈ పిల్లలు ఏంటంటే దీంతో ఎప్పుడైతే flower flower, stem stem, root root, leaf leaf ఇచ్చేస్తే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. వెంటనే ఏమవుతుందంటే నెక్స్ట్ పిల్లడు నేను చేస్తాను నేను చేస్తాను అని ప్రతి పిల్లడు దగ్గరికి వస్తారు, అట్రాక్ట్ అవుతున్నారు. అంటే సబ్జెక్ట్ అన్నది దీంతో పాటు వస్తుంది.
చాలా సంతోషం. ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అంతర్జాతీయ స్థాయిలో ఒక ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఒక నూతన సబ్జెక్ట్ అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇందులో ఒక సబ్జెక్ట్గా ఉంటూ మొట్టమొదటి, నాకు తెలిసి భారతదేశంలో మొట్టమొదటి స్కూల్ ఈ స్కూల్. ఇందులో దేశవ్యాప్తంగా నాకు తెలిసిన కాడికి 182 బ్రాంచెస్ ఉన్నాయి. వాటి పర్ఫార్మెన్స్ కూడా బాగుంది, రిజల్ట్ కూడా బాగుందని తెలిసింది. మరి ఇటువంటి స్కూల్, ఈ ఇంటర్నేషనల్ స్థాయి పబ్లిక్ స్కూల్ షాద్నగర్లో పెట్టడం, అందులో ఆర్టీసీ కాలనీలో పెట్టడం చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ యొక్క స్కూల్ ఢిల్లీ నుంచి కూడా జనరల్ మేనేజర్ గారు సునీల్ గారు, అదేవిధంగా ఇక్కడ ప్రిన్సిపాల్ వెంకట్రావు గారు మంచి సఫిషియంట్ స్టాఫ్తోని మంచి వాతావరణంలో బిల్డింగ్ కూడా మరి ఇక్కడ రెంట్కి తీసుకున్నారు. మరి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే స్కూల్కు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏర్పాటు చేసి నాకు తెలిసి డిజిటలైజేషన్ బోర్డులు కూడా పెట్టడం, కంప్యూటర్లు పెట్టడం, ఇవన్నీ ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీకి సంబంధించింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్ కూడా పెట్టడం మూలంగా ఇది పెద్ద అడ్వాంటేజ్. మరి మనం ఉన్నతమైన చదువులకు ఇతర ప్రాంతాలకు పోతూ ఉంటారు. తల్లిదండ్రుల యొక్క ఆలోచన మేరకు అంటే పిల్లలు ఒక స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలా అని పేరెంట్స్కి ఎంతైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ యొక్క ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు పోకుండా కూడా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇక్కడ ఇవ్వడం చాలా I'm very happy as a MLA. ఈరోజు మరి ఇటువంటి స్కూల్ కూడా రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ముఖ్యంగా మేనేజ్మెంట్తో I personally request, ఒక ఫీజుల విషయంలో ఈ ప్రాంతంలో కూడా కొద్దిగా చాలా ఇబ్బందులు పెడతా ఉంటారు. కాబట్టి వారికి తెలియక ఈ యొక్క ఎడ్యుకేషన్ స్టాండర్డ్ తెలియక ఆ లీడర్ ఈ లీడర్ అనేది కూడా కొద్దిగా రెఫరెన్స్ కూడా ఇస్తూ ఉంటారు. కానీ స్టాండర్డ్ ఉన్న స్కూళ్లకు మేము కూడా ఎప్పుడు చెప్పం. వాస్తవానికి కూడా ఎడ్యుకేషన్ స్టాండర్డ్ ఇవ్వాలి. ఇతర ప్రాంతాలు ఇవాళ కొన్ని ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ ఎటువంటి ఫీజులైనా కడతారు ఈ ప్రాంతానికి వెళ్ళి పోయి కూడా. ఆ ఎడ్యుకేషన్ అంతే ఉంటుంది. అయినా దానికి తగ్గట్టుగా ఈరోజు ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయడం చాలా బాగుంది. ఈ ప్రాంతంగా మేము కూడా ఈ స్కూలు భవిష్యత్తులో ఇంకా మంచిగా అన్ని విధాల వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుండాలి. వారికి అన్ని విధాలు కూడా ఈ ప్రాంతం నుంచి మీకు మేమందరం కూడా అండగా ఉంటాం. మాకు కావాల్సింది ఒక చక్కని స్టాండర్డ్ ఎడ్యుకేషన్ కావాలి, చక్కని ఫ్యాకల్టీ ఉండాలి, మంచి పర్ఫార్మెన్స్ ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ఈ పోటీతత్వం nowadays very competition is there. అటువంటి కాంపిటీషన్ కు సంబంధించిన విధంగా కూడా ఈ యొక్క స్కూల్ ఫంక్షనింగ్ ఉంటే బాగుంటుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా చాలా బాగుంటుంది. మేమందరం కూడా మీ అందరికీ కోఆపరేట్ చేస్తాం. ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మంచి ఇంకా పేరు ప్రతిష్టలు చేసుకోవడానికి, మంచి స్టాండర్డ్ పెంచుకోవడానికి మీకు ఏమైనా అవసరం ఉంటే యాజ్ ఎ గవర్నమెంట్లో గవర్నమెంట్ పర్మిషన్స్ కానీ ఏమైనా గవర్నమెంట్ ద్వారా ఇప్పుడు స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ తోని కానీ డిఈఓలతో కానీ ఇంకేమన్నా హయ్యర్ ఎడ్యుకేషన్లతో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ మేము ఖచ్చితంగా అటువంటి అనుమతులకు సంబంధించింది కానీ ఏమన్నా మీరు ప్రభుత్వ పరంగా ఏమైనా అవసరాలు ఉంటే తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి కోరుకుంటూ మంచి కార్యక్రమం పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఈరోజు ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నూతనంగా షాద్నగర్లో ఏర్పాటు చేస్తున్నందుకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఓనర్స్కు మరియు స్టాఫ్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంత చక్కటి స్కూల్, అధునాతమైన ఫెసిలిటీస్ తోటి, అంటే షాద్నగర్లో ఇంతకు ముందు లేని ఫెసిలిటీ అన్నీ పెట్టి, అంటే పిల్లలను వాళ్ళ మైండ్ సెట్ను బట్టి చదవడానికి ఉపయోగపడే పరికరాలు కానీ, ల్యాబ్స్ కానీ, అంటే ఎప్పుడైనా సరే పిల్లల మీద ప్రెషర్ అనేది పెట్టకుండా వాళ్ళ మైండ్ సెట్ తగ్గట్టు వాళ్ళకి టీచింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. విద్యా ప్రమాణాలను మెయింటైన్ చేసుకుంటూ షాద్నగర్ అభివృద్ధిలో దోహదపడుతూ విద్యార్థుల తల్లిదండ్రులకు బాసటగా నిలుస్తూ విద్యార్థిని విద్యార్థుల వాళ్ళకు సకల సౌకర్యాలు కల్పిస్తూ చక్కటి విద్యను అందిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు.
Hello sir, good afternoon. First of all, I wanted to say thanks to our MLC sahab to be here and to inaugurate our branch. And as a part of like IDPS family, and we are here to launch our 182 branch number 182, and it's our second branch in Telangana. One already is running in Vanasthalipuram, Hyderabad, and it's our second branch, and two more branches are upcoming. In one in like Shadnagar, it will be a CBSE campus till 12th standard, and the fourth one is in Mahbubnagar. And in Andhra, we are already running four branches in Vizag, in Kadapa, and in Kovur, and one is upcoming in near to Vizag. So we are here to provide the quality education as well as like the facilities providing through the like AI lab and the English lab, the innovative like astronomy and the space lab. There are lots of facilities as you already seen our campus, sir. So that will be on our part. So thanks to all of you to be here.
International Delhi public school ఈరోజు షాద్నగర్లో దీని 182వ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రపంచంలో అత్యాధునిక విద్యా బోధన పద్ధతి ఏఐ టెక్నాలజీతో బహుశా మన తెలంగాణలో మొట్టమొదటి విద్యా సంస్థ. Space lab, IIT and medicine foundation, playway method, అలాగే ఏఐ టెక్నాలజీతో ఏదైతే టీచింగ్ జరుగుతుందో అత్యాధునిక ప్రమాణాలతో మధ్యతరగతికి అందుబాటులో ఉండే ఈ స్కూల్ ఈరోజు సార్ నవీన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే మీ అందరూ వచ్చిన మీ సహాయ సౌకర్యాలు మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది ఒకటే, స్ట్రెస్ లేని విద్యా విధానం మా లక్ష్యం. పిల్లలకి ఒత్తిడి లేకుండా చదవడం, ట్యూషన్స్ వ్యవస్థకు మనం యాంటీ, అలాగే హోంవర్క్ ఇవన్నిటికీ దూరం పెడుతూ పిల్లలకి ఈజీగా ఎలాగైతే అర్థమవుతుందో ఆ విధానాన్ని మేము తీసుకొని రావడం జరిగింది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మా ఈ సంస్థకి ఎవ్రీడే అభివృద్ధికి మీ అందరూ మాకు తోడు ఉండాలి, మీ అందరి సహాయ సహకారం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.